శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత నిత్య పారాయణం ఇది ఒక పుణ్య కార్యం. నేను చదవడం వల్ల నా జ్ఞానం కూడా పెంపొందుతుంది, అజ్ఞాన అంధకారము తొలగిపోతుంది, జ్ఞానం అనేటువంటి వెలుతురు ప్రకాశం నాలో ప్రవేశిస్తుంది. నేను ఈ వీడియో ద్వారా మీకు, మీ అందరికీ ఈ సుజ్ఞానాన్ని, ఈ గీతా సుగీతా జ్ఞానాన్ని అందించడం ద్వారా, మీరు చూడడం ద్వారా స్మార్ట్ టీవీలో వస్తుంది, యూట్యూబ్ ఛానల్లో, లేదు మీ మొబైల్లో యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. చూడడం ద్వారా, వినడం ద్వారా కూడా మనము జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. జ్ఞానము సంపాదించాలనే కోరిక ఉండాలి. ఆ దృఢమైన కోరిక ఉంటే ఏదో విధంగా ప్రయత్నం జరుగుతుంది. ప్రయత్నం జరిగినాక ఫలితం కూడా తప్పకుండా ఉంటుందండి. దయచేసి వీలైనంత వరకు భగవద్గీత చదవండి. రోజు ఒక్క శ్లోకం, లేదా కనీసం నేను ఈ వీడియో ద్వారా దుర్గం ఆచార్య స్పిరిచువల్ టీచింగ్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఆస్వాదించండి. మీ ఆసక్తి మేర, మీ దప్పిక మేర ఈ గీతామృతాన్ని గ్రోలండి, పునీతులు కండి. ప్రారంభిద్దామా? ఈరోజు 29, 30, 31, 32, 4 శ్లోకాలు. నిన్నటి రోజు 28 వరకు చదివాం. ఈరోజు 29వ శ్లోకంతో ప్రారంభిద్దాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. 29వ శ్లోకం ప్రారంభిద్దాం. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేనం ఆశ్చర్యవద్వతి ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శృణోతి శ్రుత్వాప్యేనం శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్ వేద నశ్చైవ కశ్చిత్. ఇంకా ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ సాంఖ్యయోగములో అనేది 29వ శ్లోకం ద్వారా తెలుసుకుందాం. 28వ శ్లోకంలో ఇంద్రియములకు ఏం గోచరిస్తాయి, ఏమి గోచరించనేటువంటి జ్ఞానం తెలుసుకున్నాం. భావం 29వ శ్లోకం యొక్క భావం. ఎవరో ఒక్క పురుషుడు మాత్రమే దీనిని అంటే ఈ ఆత్మను ఆశ్చర్యకరమైన దానిగా చూచును. ఎవరో ఒకడు ఆత్మన ఉంటుందా అని ఆశ్చర్యంగా ప్రకటిస్తాడు. మరి ఒక మహాత్ముడు, ఇంకో పుణ్యాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యముగా వర్ణించును. ఇంకా జ్ఞానాన్ని గురించి తెలుసుకున్నవాడు, బాగా పరిశీలించిన వాడు దీన్ని ఆశ్చర్యకరంగా వర్ణిస్తాడు, దీన్ని ఆత్మను. వేరొక పురుషుడు, మరొక పుణ్య పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానిగా చూచును. చూసారా? మరి ఒక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరముగా చూచును అయిపోయింది, వర్ణించును, వర్ణిస్తాడు. వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యమైన దానిగా వినును. మరొక వ్యక్తి వింటాడు. చూడండి, ఆశ్చర్యంగా ఒకడు చూస్తాడు, మరొకడు ఆశ్చర్యకరంగా వర్ణిస్తాడు, వేరొకడు ఆశ్చర్యకరంగా దీనిని వింటాడు. ఇంకా ఆ విచ్చు వారిలో కూడా, ఆ విన్న వారిలో కూడా కొందరు దీనిని గురించి ఏమీ ఎరుగరు. కొంతమంది చూస్తారు, కొంతమంది వింటారు, కొంతమంది వర్ణిస్తారు, కానీ మరికొంతమంది దీనిని గురించి ఏమీ ఎరుగరు. ఎరుక అంటే జ్ఞానం, తెలుసుకోలేరు, జ్ఞానాన్ని గ్రహించుకోలేరు. 30వ శ్లోకం. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత, సర్వస్య భారత. తస్మాత్ సర్వాణి, తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచితుమర్హసి, న త్వం శోచితుమర్హసి. దీని భావం, ఓ అర్జున, ఓ పార్థ, ప్రతి దేహమునందును ఉండేది ఈ ఆత్మ వధించుటకు వీలు కానిది. ప్రతి మనిషిలో, ప్రతి జన్మలో ఉండేటువంటి ఈ ఆత్మ వధించడానికి, చంపుటకు వీలు లేనిది. కనుక ఏ ప్రాణిని గూర్చేనను నీవు శోకింపదగవు. నీవేదో చంపుతున్నావనే భ్రమలో ఉన్నావు. శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకు చావు లేదు అర్జున. 31వ శ్లోకం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి, న వికంపితుమర్హసి. ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్, యుద్ధో శ్రేయోన్యత్ క్షత్రియస్య, క్షత్రియస్య న విద్యతే, న విద్యతే. నా అంటే లేదు అని, నో అని. చ, చ అనేది ఈ సందర్భంగా ఇంకను, కూడా, అదియును, ఏకాక్షరములు ఉంటాయి సంస్కృతంలో. దీని భావం అంతేకాక అర్జున, ఇది మాత్రమే కాక సర్వధర్మమును బట్టి నీవు భయపడనక్కర్లేదు. ఏ ధర్మంలోనూ యుద్ధం చేయొద్దని క్షత్రియునికి ఎవ్వరూ ఇంతవరకు చెప్పలేదు. నీవు భయపడద్దు. ఏలానా క్షత్రియునకు, నీలాంటి మహావీరునకు, క్షత్రియ కులములో రాజకులములో జన్మించిన వానికి ధర్మయుద్ధమునకు మించినట్టి శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి ఏదీనూ లేదు. క్షత్రియునికి ఒకే కర్తం, రక్షకుడు, రాజబంటు, రాజ్య రక్షకుడు, లోక రక్షకుడు. కాబట్టి క్షత్రియునకు ధర్మయుద్ధమునకు మించినట్టి మంచి కర్తవ్యము ఇంకొకటి లేదు సుమా. ఇది ఎరుక తెచ్చుకో, గ్రహించు.
ఇంకా ఈనాటికి చివరి శ్లోకం 33వ శ్లోకం. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్నసి, హిత్వా పాపమవాప్యసి. దీని భావం తెలుసుకుని ముగిద్దాం. ఈ యుద్ధము నీకు ధర్మబద్ధం. ఈరోజు నీవు చేస్తున్నటువంటి ధర్మక్షేత్రమైన కురుక్షేత్రములో కౌరవులతో నీవు చేస్తున్నటి ఈ యుద్ధము ధర్మబద్ధమైంది. ధర్మాన్ని అనుసరించి చేసేది నియమబద్ధంగా ఉంటుంది. ఒకవేళ నీవు దీనిని ఆచరింపకున్నచో, ఈ యుద్ధాన్ని నీవు చేయకున్నచో, నీ స్వధర్మము నుండి, క్షత్రియుని యొక్క ధర్మము నుండి స్వధర్మం పారిపోయిన వాడగదు. చూడు ఎంత బాగా చెప్తున్నాడు. నీ ధర్మం నువ్వు ఆచరించాలి కదా, దాని నుంచి తప్పించుకుంటే స్వధర్మాన్ని చెయ్యని వాడవవుతావు, పారిపోయిన వాడవుతావు, పిరికి పందవవుతావు. దాని వలన నీవు కీర్తిని కోల్పోదు. మొట్టమొదటి ఏం పోతుంది? నీ కీర్తి. అర్జునుడు మహావీరుడు, ఆ పశుపతి పోటీగా యుద్ధం చేసి పాశుపతాస్త్రము తెచ్చుకున్నటువంటి నీ బలము, నీ శక్తి కోల్పోతావు. పైగా నీవు పాపం, సమయానికి చత్రుడు యుద్ధం చేయకపోతే ఇంకెందుకయ్యా నీవు? పైగా నీవు పాపము చేసిన వాడవవుతావు. నీది పాపకార్యంగా చిరస్థాయిగా నిలిచిపోతుంది సుమా. కాబట్టి కార్యోన్ముఖుడవు కమ్ము, యుద్ధోన్ముఖుడవు కమ్ము, యుద్ధము చేయుము. చివరిగా ఆ శ్రీకృష్ణుని దివ్య మంగళ రూపాన్ని ఒకసారి వర్ణించే శ్లోకం చదివి ముగిస్తాను. కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే వరమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీం గోపస్త్రీ పరివేక్షితో గోపస్త్రీ పరివేక్షితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. శుభం భూయాత్.